మారిన దగ్గర మీరు ధ్యానం చేయండి, మీ కళంకం పోతుంది అని చెప్తాడు. ఇది ఇది రియల్గా జరిగింది. అప్పుడు వాళ్ళు ఆ జెండా పట్టుకొని ఢిల్లీ నుంచి గుజరాత్ దాకా వస్తారు. అప్పట్లో వస్తే అది తెల్లగా మారుతుంది ఆ భావనగర్ దగ్గర. అక్కడ వాళ్ళు ధ్యానం చేసి వాళ్ళ కళంకం పోగొట్టుకుంటారు. ఇది కాన్సెప్ట్. అయితే ఈ ఐదుగురు ఏం చేశారు అక్కడ? ఐదుగురికే ఎందుకు ఉంది ఆ కళంకం, కృష్ణుడికి ఎందుకు లేదు కళంకం? కళంకం అంటే ఎవరో మనల్ని పెట్టిన బాధ కాదు, మనకు మనం పెట్టుకునే బాధ. భగవంతుడు విధించిన శిక్ష పేరు కర్మ, మనకు మనం విధించుకున్న శిక్ష పేరు కళంకం. ఈ కళంకాల్ని అక్కడ కృష్ణుడు ఏ విధంగా అయితే వాళ్ళని ధ్యానం చేసి వదిలించమన్నాడో ఆ భావనగరం ప్లేస్లో వైటల్ ఎనర్జీ అంటారు దాన్ని. ఆ ఇప్పుడు మనకు ప్రతి చోట, ప్రతి ఊర్లో, ప్రతి వీధిలో ఒక పిరమిడ్ నిర్మించారు పత్రి గారు. అవన్నీ భావనగర్లో క్షేత్రాలే, వైటల్ ఎనర్జీ పాయింట్స్. అందుకే మీరు ఎంత బాధలో ఉన్నా, ఎంత కష్టంలో ఉన్నా ఒక్క నలభై ఒక్క రోజులు అనవసరం మాట్లాడడం ఆపేయండి, వెళ్ళి ధ్యానం చేసేయండి మీకున్న దగ్గరలో ఉన్న పిరమిడ్లో. అంతే, నలభై ఒక్క రోజులు మీరు మీరు వైట్గా మారిపోతారు. వైటల్ ఎనర్జీ వచ్చేస్తుంది లోపల. ఎందుకంటే మనం గూడు కట్టుకుపోతున్నాం లోపల. అందుకే పత్రి గారు మనకు ఒక గొప్ప సూత్రం ఒకటి చెప్పాడు. అదేంటి చెప్పమంటారా? చెప్పండి నాతో పాటు. వాళ్ళ నోరు వాళ్ళ ఇష్టం, మన చెవి మన ఇష్టం. గురుగారి దగ్గరికి వెళ్ళి చెప్పాం మేము, గురువుగారు వాడు అలా అన్నాడని చాలా బాధ కలుగుతుంటుంది, ఎందుకు గురువుగారు అంటే ఆయన చెప్పాడు ఈ మాట. వాడి నోరు వాడిష్టం కదరా అన్నాడు. అవునండి. నీ చెవి నీ ఇష్టమా ఆడిష్టం అన్నాడు. నా ఇష్టమే. ముయ్యాలంటే ముయ్యొచ్చు కదా, అయిపోయా ఇంకేంటి. అదే సంక్రాంతి అంటే ఇంకేం లేదు సంక్రాంతి అంటే. దయచేసి ఇప్పుడు ముయ్యకండి. వంశీగాడు ఏదో చెప్తున్నాడు, ఆయన నోరు వాడిష్టం. చాలా సులువైన పదం గురుగారు ఇచ్చింది. అప్పుడు కృష్ణుడు వాళ్ళకి చెప్పింది అదే. మీరు ఒక క్వశ్చన్ వేస్తే కృష్ణుడికి లేని దరిద్రం వీళ్ళన్న ఐదుగురికి ఎందుకు వచ్చిందంటే వీళ్ళు తీసుకున్నారు. మనం తీసుకోవద్దు మిత్రులారా. దీనికి ఎక్స్టెన్షన్గా ఇంకోటి చెప్పుకుందాం. చెప్పండి నాతో, వాళ్ళ చర్యలో వాళ్ళ ఇష్టం, మన చర్యలో మన ఇష్టం. ఇదిగో శక్తి స్థల్లో అద్భుతంగా కడుతున్నారు మా వాళ్ళు. ఎన్ని మాటలు అంటారు? వాళ్ళ చర్యలు వాళ్ళ ఇష్టం అంతే. ఏం చేస్తాడు చేయని, ఏం అడ్డు పెడతాడు పెట్టని, నువ్వు దూకేయాలి అంతే. వాడు అడ్డు పెట్టాడని మాట్లాడకూడదు. ఇది స్పిరిచువాలిటీ. స్పిరిచువాలిటీలో కంప్లైంట్ ఉందంటే అసలు స్పిరిచువాలిటీ కాదు అది. కంప్లైంట్, కామెంట్, జడ్జిమెంట్ ఉండకూడదు అంటే ఇదే అర్థం. మీకు రన్నింగ్ రేస్ ఉంది, రన్నింగ్ రేస్లో ఒక అడ్డు పెడతారు, హార్డీలు పెడతారు, మీరు దాన్ని దూకాలా? దూకకుండా ఎవడరా దారిలో అడ్డం పెట్టారు అంటారా? దూకేయాలి అంతే. నువ్వు అది దూకేవనుకోండి ఇంకొక అర అడుగు ఎత్తు పెంచుతారు, అది దూకారు అనుకోండి ఇంకొక అర అడుగు ఎత్తు పెంచుతారు. ఇలా వెళ్ళే కొద్దికి మీకు హార్డిల్స్ పెరుగుతూనే ఉంటాయి తప్ప తగ్గవు. ఏదో పాపం మీరు సేవ చేస్తున్నారు రండి రండి అంటారు అనుకున్నారా? ఎన్నో పొడిపించుకోవాలి, ఎన్నో మాటలు పడాలి, ఎన్నో ఆర్డిల్స్ ఎదుర్కోవాలి. ఎందుకంటే అది వాడి చర్య.
ఇది మన చర్య. మీరు వాడి చర్య మీద ఫోకస్ పెట్టారా మీకు కళంకం అంటుతుంది. కళంకం అంటిందా మళ్ళా మొదటికొచ్చి నలభై ఒక్క రోజులు ధ్యానం చేసుకోవాలి, వేరే దారి లేదు. అందుకని సంక్రాంతి అంటే మిత్రులరా, అదేదో పండగ చేసుకొని మనం ముగ్గులు వేసుకొని మంచి విందు భోజనాలు తినడం అది ఒక ట్రెడిషనల్ అంతే. కానీ అసలు ఏంటంటే వెలుగుని తీసుకోవటం. వెలుగు ఎట్ట వస్తుంది? చీకటి ఉంటే వెలుగు ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి? అసలు సృష్టిలో ఉన్నదంతా వెలుగే, చీకటి లేదు, ఉన్నదంతా వెలుగే. ఇప్పుడు చీకటి పడుతుంది, ఎలా పడుతుంది అంటే భూమికి సూర్యుడికి మధ్యలో అడ్డం ఉంది కాబట్టి చీకటి పడింది అంతే. బట్ వెలుగు వెలుగే. అంటే మన లోపల ఆల్రెడీ వెలుగు ఉంది, కానీ ఇతరుల చర్యల వల్ల, ఇతరుల మాటల వల్ల, ఇతరుల అవమానాల వల్ల, ఇతరులు పెట్టిన బాధల వల్ల, ఇతరులు పెట్టే ఆర్డిల్స్ వల్ల మనం తీసుకుంటున్నాము. pssm టాప్ మాస్టర్స్ ఎవరు కూడా అవి తీసుకోరు కాబట్టి వాళ్ళు ఇంత పెద్ద మెగా ప్రోగ్రామ్ చేస్తుంటారు. ఈ ప్రభాకర్ని ఏం అనలేదు అనుకుంటున్నారా మీరు చుట్టుపక్కల వాళ్ళు? అయ్యో, ఒకసారి మారువేషంలో వెళ్ళి ఇంటర్వ్యూ చేయండి, తెలిసిపోద్ది. ఎన్ని ఎన్ని అంటారు అంతే. ఎందుకంటే వాడి నోరు ఆడి ఇష్టం అది. మరలా విచిత్రం ఏంటంటే వాళ్ళే వచ్చి వర్క్ చేస్తారు, అది విచిత్రం. ఒకసారి పత్రి గారిని అడిగాను, గురుగారు ఒక చోటకి వెళ్తాం పని చేస్తాము, వాడు ఏదో అంటాడు, సరే అని వదిలేసి ఇంకో చోటకి వెళ్తాం, వాడు ఏదో అంటాడు, అది వదిలేసి ఇంకో, ఎందుకు ఇలా జరుగుతుంది అని అడిగా. నేనే స్వయంగా అడిగాను ఈ విషయం. అప్పుడు ఆయన ఏమన్నారంటే, నాయన మన వెనక ఇద్దరు మాస్టర్లు ఉంటారు, ఆ ఇద్దరు నీ సెక్యూరిటీ మాస్టర్స్, మీరు వెళ్ళి పని చేస్తూ ఉంటారు, మీకు తెలియకుండానే కొంతకాలం తర్వాత అక్కడ స్టిక్ ఆన్ అవుతారు, స్టిక్ ఆన్. అప్పుడు ఈ మాస్టర్స్ వాళ్ళల్లో దూరి నేను తిట్టిస్తాడు అని చెప్పాడు. సావు కబురు చల్లగా చెప్పారు గురుగారు. ఎందుకు గురువుగారు అన్నా, ఎందుకు తిట్టించాలి మమ్మల్ని అలాగంటే, అప్పుడు ఆయన ఏమన్నాడంటే, ఒక విశ్వగురువుకి ఒక ఊర్లో పని ఏంటి అన్నాడండి. అంటే ఇంత పెద్ద ప్రచారం అన్ని ఊర్లు తిరిగి చేయాల్సిన మనం ఒక ఊర్లో ఎందుకు ఆగిపోవాలి, ఆగకూడదు. అందుకనే మీరు ఎప్పుడు కూడా మాకు ఇది బాగా అలవాటు అయిపోయింది, ఒక ప్లేస్కి వెళ్తాము, వర్క్ చేస్తాము, వాళ్ళ మొహం మారుతుంది, మీరు చూసారు లేదో, అంటే జంప్ అయిపోవాలి. అక్కడ దాకా ఎందుకండి? మీరు చుట్టాల ఇంటికి వెళ్ళారు, మొదటి రోజు ఏం పెడతారండి? ఐదు ఐటమ్స్ పెడతారండి. స్వీటు, ఉప్పు, పప్పు, కారం అన్నీ వేసి మంచిగా తయారు చేసి ఐదు ఆరు ఐటమ్స్ పెడతారు. పెడతారు పెట్టరా? రెండో రోజు అండి మూడు ఐటమ్స్, నాలుగో రోజు అండి రెండు ఐటమ్స్, ఐదో రోజు అండి ఫ్రిడ్జ్లో సద్ది సాంబారు. అవునా కదా? అంటే అర్థం ఏంటి, నువ్వు మూడో రోజే విషయం అర్థం చేసుకుని వెళ్ళిపోతే నీకు మర్యాదగా ఉంటుంది. అది మా గురువుగారు చెప్పింది. వాడి చర్యలు వాడిష్టం, నువ్వు కంప్లైంట్ చెప్తున్నావు వాడు ఏంది అలా చేస్తాడు అని, వాడు అంతే చేస్తాడు. అర్థమైందా? కనుక ఇంకెంత టైం ఉందో చెప్తున్నాను మధ్య మధ్యలో.
ఇంకో ఐదు నిమిషాలు మాట్లాడచ్చు. ఆ మైక్ నాకు ఇయ్యి. మధ్యలో వస్తే ఫీల్ అవుతామని రాలే.
Okay okay. So మిత్రులారా, అంతే, ఆయన మైక్ ఆయన ఇష్టం, నా మైక్ నా ఇష్టం. సో సంక్రాంతి అంటే మనం ఎప్పుడు హ్యాపీగా ఉండాలి. ఎలా హ్యాపీగా ఉంటాం? కృష్ణుడు హ్యాపీగా ఉన్నాడు, మనం హ్యాపీగా ఎందుకు లేమంటే కృష్ణుడు తీసుకోవట్లేదు. వాడి చర్యలు వాడిస్తాం, చేయనియండి, ఎన్ని చేస్తాడు చేయనియండి, మీ చర్యలు మీరు చేసుకుంటూ వెళ్ళిపోండి. ఫైనల్గా విన్ అయి తీరుతాము. హార్డిల్స్ దూకే కొందికి దూకే కొందికి దూకే కింద విన్ అయి తీరుతాము. దానికి ఎగ్జాంపుల్ ఇదిగో మన క్షేత్రాలు, మన కడతాలు, మన జాతవనం, మన పేరవరం, మా ప్రకృతి వ్యాలీ ఎన్ని ఉన్నాయో అన్ని విజయాలే.